Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
సూర్యుడు తూర్పునే ఉదయిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సుల్లూరుపేట నియోజకవర్గంలో మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తడా మండలం కాదలూరులో సచివాలయం, రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించారు. అలాగే తడా వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శాలువాలతో సత్కరించారు. సుల్లూరుపేట మాజీ ఎంపీపీ పర్వతరెడ్డి కవితను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న సందర్భంగా కవిత మాట్లాడుతూ ముఖ్యమంత్రికి, మంత్రి గోవర్ధన్ రెడ్డికి, సుల్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి అంజయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తామని పర్వతరెడ్డి కవిత తెలిపారు. సుల్లూరుపేట శాసనసభ్యులిగా కిలివేటి సంజీవయ్య కొనసాగడం నియోజకవర్గ ప్రజల అదృష్టమని మంత్రి కాకాని అభినందించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అమ్ముడుపోయినా కిలివేటి సంజీవయ్య నిజాయితీగా పార్టీలో కొనసాగారని మంత్రి తెలిపారు.
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మిన్ గ్రామే కాదలూరు గ్రామే స్థితానాం స్థితానాం నూతన గ్రామ సచివాలయ కార్యక్రమ ప్రారంభ ప్రవేశ మహోత్సవ ఆఖ్యే కర్మణి సచివాలయ కార్యాలయ సంపర్క.
సకల కార్య అనుకూలత.
ఆయన చేస్తున్న సేవ ముఖ్యంగా ఆయన డబ్బులు ఇచ్చాడు అనేది పక్కన పెడితే, ఆయన రాష్ట్రం ఎగ్గినప్పటి నుంచి కరువు కాటకాలు లేవు, వర్షాలు, ఆ వరుణ దేవుడు కూడా పూర్తిగా ఆయనకు సహకరించి సంతోషంతో రైతు.
పర్వతరెడ్డి కవిత అను నేను
అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ సూళ్ళూరుపేట
వ్యవసాయ మార్కెట్ కమిటీ సూళ్లూరుపేట పాలకవర్గ సభ్యులుగా
పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
నా యొక్క పదవీ కాలంలో నేను నిర్భయంగా, బంధుప్రీతికి తావు లేకుండా, ఎటువంటి పక్షపాతం లేకుండా
నా యొక్క పదవీ కాలంలో నేను నిర్భయంగా, బంధుప్రీతికి తావు లేకుండా, ఎటువంటి పక్షపాతము లేకుండా
వ్యవసాయ మార్కెటింగ్ శాఖ
వ్యవసాయ మార్కెటింగ్ శాఖ నియమ నిబంధనలకు లోబడి వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు కృషి చేయగలవాడినని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలకు లోబడి వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు కృషి చేయగలవారనని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
నేను మీ అందరికీ చెప్తున్నా, రైతులతో తిరిగినటువంటి వాడుగా, రాష్ట్రం అంతా తిరిగినటువంటి వాడిగా, సూర్యుడు అనేటువంటి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటిది అంతే వాస్తవం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి నేపథ్యంలో అందరూ ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు అందించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. స్థానికంగా ఉన్నటువంటి సోదరుడు ఈరోజు సంజీవి గారు నన్ను ఆహ్వానించి ఈరోజు ఆయన స్వగ్రామమైనటువంటి కాదరూరులో అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. సచివాలయం, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఈరోజు ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నాం. ఎక్కడా కూడా ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉంటే చాలా మంది శాసనసభ్యులు అమ్ముడుపోయారు. ఇరవై మూడు మంది శాసనసభ్యులు అమ్ముడుపోయినా సరే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దళిత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సంజీవయ్య మాత్రం అమ్ముడుపోలేదనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోండి. పార్టీకి నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో నిలబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు ఎవరు విన్ననుకున్నా సరే సంజీవయ్య ఈ రోజు పిలిచాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో హాజరు కావాలి అని చెప్పి చెప్పి ఈ రోజు నేను రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఎప్పుడు సంజీవయ్యకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరందరూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సంజీవయ్య గారికి అందజేయండి అని చెప్పి చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏ వ్యక్తి అయితే కష్టపడి పనిచేస్తాడో, అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, కుటుంబంలో సొంత అన్నదమ్ములు కూడా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి, కుటుంబంలో కాస్త ఏదైనా ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో ఈరోజు లెక్క తీస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఈ నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదిలో గెలిచేటువంటి దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మనం అధికారంలోకి వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనం కనీసం తెల్ల చొక్కా వేసుకుని తిరుగుతాం, తెల్ల పంచ కట్టుకుని తిరుగుతాం. ఆ పరిస్థితి లేకపోతే మనం ఎన్ని రకాలైనటువంటి అవమానాలకు గురయ్యామో, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డామో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శాసనసభ్యులుగా చవిచూసినటువంటి వాళ్ళం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఎంత ఇబ్బందులు పడతారో ఊహించుకోగలం. అందుకని నేను ఎప్పుడు చెప్తాను, నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నా మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి మా బ్రూస్లీ మరలా ఎమ్మెల్సీ అయ్యాడు, మంత్రి అయ్యాడు. మంత్రి అయినా ఏదైనా సరే ధైర్యంగా ప్రజల అండదండలు ఉన్నాయి, పైన జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, పోరాడాం. కాబట్టి ఏ నాయకుడికైనా సరే మిమ్మల్ని నుంచి ఆశించేది ఏదన్నా ఉంది అంటే ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసిన తర్వాత ఆ ఒక్కరోజు మీరు నా పట్ల విశ్వాసం చూపించండి అని చెప్పి చెప్పి మీకున్నటువంటి శాసనసభ్యులు మీ ముందుకు వచ్చి మీ ఆశీస్సులు కోరతారు. ఆ రోజు తప్పనిసరిగా నిండు మనసుతో మీరు ఆశీర్వదిస్తే మరలా ఐదు సంవత్సరాల కాలం పాటు మీకు మీ వాడిగా, మీ తోడుగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉండేటువంటి అవకాశం కలుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు
మరి అధ్యక్షులుగా, డైరెక్టర్లుగా ప్రపోజల్ పంపించిన వెంటనే ఆమోదించి మరి వారికి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సూళ్లూరుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఈ మూడు మండలాలకు సంబంధించి గతంలో సూళ్లూరుపేట నియోజకవర్గానికి మొత్తానికి ఉన్నది. ఇప్పుడు తడ, సూళ్లూరుపేట, దొరవాసత్రం మూడు మండలాలకు సంబంధించి ఈ కమిటీ ఏర్పాటు చేయబడింది. మరి ఈరోజు మనందరం తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి ఎంత పెద్దపీట వేస్తున్నారు. వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నారు కాబట్టి ఆ వ్యవసాయానికి మరి సమర్థుడైన వ్యక్తిని మంత్రిగా పెట్టాలని మరి పెద్దలు గోవర్ధన్ గారిని వ్యవసాయ శాఖ మంత్రిగా మరి వారు నిర్ణయించడం, వారు కూడా వ్యవసాయం పట్ల వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి రైతుల యొక్క బాధలు, రైతుల యొక్క కష్టాలు, రైతులకి ఏ సమయంలో ఎలా ఉపయోగపడాలి, అన్ని విషయాల్లో కూడా ముందు చూపుతో వ్యవహరిస్తూ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే రైతుల పట్ల ముందు చూపుతో వ్యవహరిస్తూ వారికి అన్ని విధాల తోడ్పాటు అందిస్తున్నారో వారితో పాటు మన మంత్రివర్యులు కూడా అందిస్తున్న విషయం మనకందరూ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని విప్లవాత్మకంగా తీసుకొచ్చి ప్రతి రెండు వేల ఐదు వందల ఉన్నింట్లో కూడా ఆ జనాభా ఉన్న కాడ ఒక ఆర్బీకే సెంటర్ ఏర్పాటు చేసి అక్కడే వ్యవసాయ అధికారులను పెట్టి మరి రైతుకి విత్తనం కాడ నుంచి విక్రయం వరకు అన్ని సమయంలో కూడా ప్రతి అడుగులో మరి వ్యవసాయ అధికారులు కావచ్చు, మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ప్రభుత్వం కావచ్చు, చేయి పట్టుకుని నడిపిస్తూ వ్యవసాయాన్ని పండగలాగా జరిపించాలని మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానికి ఎన్ని విధాలు చేస్తున్నారో మీ అందరూ కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా వ్యవసాయంలో రైతందరూ కూడా మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి బాసలుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే తొందరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈ రాష్ట్రంలో వ్యవసాయం గత ప్రభుత్వంలో చూసాం, ఎప్పుడూ కరువే. అయితే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి బ్రహ్మాండమైన వర్షాలు, బ్రహ్మాండంగా రైతులకి మరి సమయానుకూలంగా అన్ని సమయాల్లో కూడా తోడ్పాటు అందించే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు రైతులు సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి అదే రైతులు సంతోషంగా ఉండాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మీరందరూ కూడా గమనించాలి.
ఎంపీటీసీ ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ కమిటీ మెంబర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా వాళ్ళకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కుటుంబానికి ఎల్లవేళలా తోడున్నటువంటి మా గోపాలరెడ్డిపాలెం పంచాయతీ ప్రజలకు ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఏఎంసీ చైర్మన్ పదవి ఇచ్చి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడానికి అవకాశం కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారికి నా యొక్క ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో జనరంజని పాలన కొనసాగిస్తూ సంక్షేమ పథకాల ప్రదాత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో నా పదవికి న్యాయం చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. రైతు బాంధవుడు రాజశేఖర్ రెడ్డి రెడ్డి గారి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు రాజన్న కలలను సాకారం చేస్తున్న జగనన్నకు అందరం అండగా నిలుద్దామని తెలియజేస్తున్నాను.